శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. మానవుడు ఎందుకు గొప్పవాడు? ఈ సృష్టిలో అన్ని జీవరాశుల కంటే మానవుడే గొప్పవాడు అని అంటారు ఎందుకు? ఒకసారి శ్రీ మహావిష్ణువు నారద మహర్షిని ఇలా అడుగుతారు. నారద, ఈ సృష్టిలో అన్నింటికంటే గొప్పది ఏది అని? ఈ భూమి చాలా గొప్పది అని అంటారు నారదుడు. మరి ఈ భూమి గొప్పదైతే ఈ భూమి కంటే 70% ఎక్కువగా ఉన్న సముద్రం ఇంకా గొప్పది కదా అంటే? అవును స్వామీ, సముద్రమే గొప్పది అన్నారు నారదుడు. మరి సముద్రం గొప్పది అయితే ఆ సముద్రాన్ని ఒక గుటకలో మృంగిన అగస్త్యుడు ఇంకా గొప్పవాడు కదా అంటే? అవును అవును, ఈ సృష్టిలో అన్నింటికంటే అగస్త్యుడే గొప్పవాడు అంటారు నారదుడు. మరి అగస్త్యుడు సముద్రాన్ని మృంగి నక్షత్రంగా మారాడు. మరి అలాంటి కోటాను కోట్ల నక్షత్రాలకు స్థానాన్ని ఇచ్చినట్టి వంటి ఆకాశం సంగతి ఏమిటయ్యా అంటే? నిజమే, అన్నింటికంటే ఆకాశమే గొప్పది అన్నారు నారదుడు. మరి ఆకాశమే గొప్పది అనుకుంటే మరి అణువు అణువు నేనే ఉన్నాను కదా, మరి నేను ఏమిటి అని అంటే? అప్పుడు నారద మహర్షి అన్నారు, ఈ విశ్వమంతా నీవే ఉన్నావు కాబట్టి నీవే గొప్పవాడివి అన్నారు. అప్పుడు విష్ణుమూర్తి అన్నారు, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న నన్ను ఒక మానవుడు తన గుండెలలో బంధించాడు. మరి నాకంటే మానవుడే గొప్పవాడు అని అన్నారు. ఇక్కడ మానవుడు ఎందుకు గొప్పవాడు అయ్యాడు? అణువు అణువు వ్యాపించి ఉన్నట్టి వంటి పరమాత్మను తన గుండెలలో బంధించాడు కాబట్టి మానవుడు గొప్పవాడు. అలా ఏ జీవరాశి కూడా ఆ పని చేయలేదు. అందుకే మానవజన్మ అనేది చాలా గొప్పది. ఈ మానవజన్మ రావడం మనందరి అదృష్టం. ఈ లోకములో 100కి 100 పాపాలు చేస్తే కనుక పశుపక్ష్యాదులుగా పుడతాం. పూర్తిగా పుణ్యాలు చేస్తే కనుక దేవతలుగా పుడతాం. సగం పుణ్యాలు సగం పాపాలు చేస్తే కనుక మానవులుగా పుడతాం. అయితే పశుపక్ష్యాదులుగా ఉన్నప్పుడు భగవంతుని నామాన్ని స్మరించడానికి అవకాశం లేదు. అలాగే దేవతలుగా ఉన్నప్పుడు స్వర్గ సుఖాలు ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా భగవంతుని జపించే అవకాశం లేదు. మరి భగవంతుని యొక్క నామాన్ని జపించే అవకాశం ఎప్పుడుంటుంది? ఒక మానవజన్మలోనే ఉంటుంది. అందుకే మానవజన్మ గొప్పది అని అంటారు.